Hello friends, welcome back to our channel PADHU's trendz. Guys, చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందరికీ హాయ్ హాయ్. సో మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నందుకు thank you so much. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఎంజాయ్ చేయండి. సో ఇది Tuni CMRకి వెళ్తున్నాం అనమాట. ఈరోజు కొద్దిగా షాపింగ్ ఉంది, అంటే నాకు కాదు ఫ్రెండ్ షాపింగ్ కోసం వెళ్తున్నాను అనమాట. ఇక్కడ కొన్ని బట్టల కలెక్షన్ పెడుతున్నాను. ఇక్కడ లెహంగాస్ అవి తమ్నైల్ చూసే ఉంటారు కదా, లెహంగాస్ అవి కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయన్నమాట. తక్కువ కాస్ట్లో బట్టలు ఎంత పెద్ద షాపింగ్ మాల్లో ఈజీగా ఎలా చూస్ చేసుకోవడం నేను మీకు చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్లో మంచి శారీస్ ఉన్నాయి. నేను అన్నీ కూడా కొంచెం ఫిల్టర్ చేసి చూపిస్తాను. తప్పకుండా మీరు లాస్ట్ వరకు చూడండి, లైక్ చేసి వీడియోని మాత్రం ఎంజాయ్ చేయండి తప్పకుండా. CMR అనమాట, Tuni CMRలోని స్టార్టింగే మీకు ఫస్ట్ ఎంట్రన్స్లోనే డిస్ప్లే చేసి ఉంటాయి ఈ చీరలు. ఈ కౌంటర్స్ అన్నీ కూడా 700, 800, 900, 1000 లోపు ఉంటాయన్నమాట. నేను వేసుకున్న శారీ వచ్చేసి 830 రూపీస్ పడుతుంది అనమాట. 1000 లోపు శారీస్ అన్నీ కూడా నేను వేసుకుని చూపిస్తున్నాను. ఒక ఫ్రెండ్ కోసం వచ్చానమాట, తను యూఎస్ పంపించాలన్నమాట బట్టలు, షాపింగ్ కోసం వచ్చాను నేను. తనకి మెయిన్ ఒక 4 to 5 saris casual cum party wear saris లాగా కావాలన్నమాట. అంటే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలి శారీస్. సో నేను అందుకనేసి వచ్చాను. సో ఇది ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు, 1000 లోపు పడుతుంది అనమాట. 800, ఇది 1500 పడింది ఈ శారీ. సో సారీ, 1000 లోపు కాదు, ఈ శారీ వచ్చేసి 1500 పడింది. అంటే అక్కడ వరుసగా ఉన్న కౌంటర్స్ వచ్చేసి థర్డ్ కౌంటర్లో వచ్చేసి మనకు 1500 ఆ రేంజ్లో శారీస్ ఉంటాయన్నమాట. సో మన స్టార్టింగ్ కౌంటర్లోనే మనకు వచ్చేసి 800, 900, 700, 600 అలా ఉంటాయి. ఈ శారీ వచ్చేసి 1500 పడుతుంది. థర్డ్ కౌంటర్లో తీసుకుని డిస్ప్లే చేసి ఉంటే మనం జాగ్రత్తగా చూస్ చేసుకుంటే కనుక ఈజీగా మనకు తెలుస్తుంది. సో ఈ శారీ వచ్చేసి 800 అలా పడుతుంది అనమాట. రెడ్ కలర్ శారీ, ఇది జార్జెట్ శారీ అనమాట. ప్యూర్ జార్జెట్ శారీ, చాలా మెత్తగా కంఫర్టబుల్గా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కానీ గ్యాదరింగ్స్ కానీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి నేను వేసుకునే కాఫీ కలర్ శారీ చాలా బాగుందండి. అసలు మీ వీడియోలో కంటే కూడా చాలా బాగుంది. ఇది కూడా 800 పడుతుంది శారీ. లైట్గా మిర్రర్స్ ఉన్నాయన్నమాట, బార్డర్లో మిర్రర్స్ ఉన్నాయి. కంప్లీట్ జార్జెట్ శారీ అనమాట. షిఫాన్ కమ్ జార్జెట్లా ఉంది. 700 are 800 plus minus పడుతుంది. 1000 లోపు అని చెప్తున్నాను కదా, ఎగ్జాక్ట్గా ఇది 800 ఎంతో పడుతుంది. ఓవరాల్గా బిల్ వేయిస్తాను కదా, 800 అలా పడుతుంది అనమాట. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉంది, చాలా బాగుందన్నమాట, చాలా నచ్చింది. ఒకటే ఒక శారీ ఉందన్నమాట, ఇది తన కోసమే తీసుకున్నాం. ఇంకా ఇక్కడ 4-5 చీరలు కావాలి ఈ బడ్జెట్లోనే. సో నేను ఇక్కడ ఫస్ట్ తీస్తున్నాను అనమాట. 4 శారీస్ కోసం చూస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. 1299కి 2 పీస్ పడుతుంది అనమాట. ఇక్కడ చాలా బాగుంది కాస్ట్ అయితే, కానీ అలాగని క్వాలిటీ ఏం తక్కువ ఉంది అనుకున్నారు, చాలా బాగుంది క్వాలిటీ కూడా. 2 మీటర్స్ చున్నీ వచ్చింది, కాటన్ మెటీరియల్ వచ్చిందనమాట. ఫ్యాన్ కమ్ కాటన్ మెటీరియల్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్ యూస్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటాయి అనమాట. 999కి 2 వస్తాయి అనమాట. ఇవి బాగున్నాయి, చున్నీలన్నీ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంది.
ఇక్కడ పైన పై ఫ్లోర్లో ఇది డ్రెస్ మెటీరియల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఆఫర్ చెక్ చేసుకుంటే మనకు ఆఫర్లో ఉన్న బట్టలు అడిగితే మనకి ఈజీగా చెప్తారు ఎవరైనా సరే. తర్వాత ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా 800, 900 అలా పడుతున్నాయి అనమాట. రెడీమేడ్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మన పేజ్లో ఇన్స్టాగ్రామ్ మన ఆన్లైన్ పేజెస్లో కంటే కూడా షాప్లో చాలా తక్కువ రేటు పడుతున్నాయండి. ఇదైతే నేను ఎక్కువ మ్యాక్స్ నేను పేజెస్లో చాలా తక్కువ కొంటాను బట్టలు, అయితే చూసుకుని కొనుక్కోవడానికి ఎక్కువ ఇష్టపడతాను నేను. సో పేజెస్లో కంటే కూడా చాలా తక్కువ పడుతున్నాయి. మనంటే ఇంకా ఇంట్లో ఉండి కొనుక్కోవడం అలవాటు పడిపోయాం కాబట్టి ఇంకా బయటకు వచ్చినప్పుడు అనిపిస్తే ఇవే బాగున్నాయి కదా ఏమో అనిపిస్తుంది అనమాట ఒకసారి. ఇక్కడ బట్టలన్నీ కూడా చాలా క్వాలిటీగా బాగున్నాయి, డ్రెస్సెస్ అన్నీ కూడా మంచి ప్రైస్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి అనమాట. హాఫ్ శారీస్ ఉన్నాయి అసలు మీరు చెప్తే నమ్మరు. అసలు హాఫ్ శారీస్ రేట్ చూసారంటే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అంత తక్కువ కాస్ట్లో మంచి గేజింగ్లో ఉన్నాయి హాఫ్ శారీస్. కొన్ని శారీస్ పట్టు చీరలు తెద్దాం అనుకుంటున్నాం అనమాట. ఇదేమో ఒక హాఫ్ శారీ అనమాట. హాఫ్ శారీ ఏమో 1299కి 2 పీసెస్ అనమాట. అలా అని తక్కువగా కూడా లేదు, అసలు లాంగ్ గేజింగ్ వచ్చింది, చాలా బాగుంది. పెట్టుకుని చూపిస్తాను చూడండి మీరు. జస్ట్ ఇది రెడ్ కలర్ అనమాట. రెడ్ అండ్ గ్రీన్ అని చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, వైట్ కూడా చాలా ఉందన్నమాట. 650 రూపీస్ ఎంతో పడుతుంది డ్రెస్ ఇది. చాలా బాగుంది. ఓణి కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. ట్రయల్ వేసి చూపిస్తున్నాను చూడండి.
అవును. డార్క్ అంటున్నారు కాబట్టి తీసేసుకున్నాను. ప్రైస్?
హాఫ్ శారీకి ఆ! బావుంటదది. ఆ! మిడిల్‌లో డిజైన్ ఒకటే మారింది. ఓకే. బార్డర్ పెద్దదుంటే చాలా బావుండేది. ఆ!
ఇవన్నీ లంగావోణీలు కుట్టించుకోవడానికి అనమాట. లంగావోణి కుట్టించుకోవడానికి నా దగ్గర ఒక పిక్ పంపించింది అనమాట, కుట్టించుకోవడానికి అనమాట. బిగ్ బార్డర్ ఉండి ఇలాగ మనం శారీని మనం కిందన మనం లంగాలాగా కుట్టించేసుకొని పరికిణీలాగా కుట్టించి మనం ఓణీలు విడిగా తీసుకొని బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు అనమాట. చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి. ఈ శారీస్ వచ్చేసి 5000కి 2 శారీస్ అనమాట. ఈ పట్టు శారీస్ అలానే క్వాలిటీలో ఏమాత్రం తీసుకోకుండా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి చీరలన్నీ కూడా. మంచి యూనిక్ కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్ వచ్చి ఉన్నాయన్నమాట. ఒక రిఫరెన్స్ కోసం పిక్ పంపించింది అనమాట. ఎగ్జాక్ట్గా అలాంటి దానికోసం చూస్తున్నాము, దొరకలేదు. కానీ ఇదిగో ఇది కూడా 2600 పడుతుంది ఈ పట్టు శారీ. ఇది కూడా 2600 పడుతుంది అనమాట. బిగ్ బార్డర్ ఉంది కాబట్టి లంగావండి కుట్టించుకుందాం అనుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. పైన చక్కగా మంచిగా గేజింగ్తో వస్తుంది, కింద పరిగిని ఓణి మనం సెపరేట్గా తీసుకుంటే కనుక మంచి ఒక 5000 రూపాయలు విలువ చేసే ఒక పట్టు లంగావోణి సెట్ అనేది మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ వచ్చేసి ఇది కూడా 2600 పడుతుంది అనమాట. హాఫ్ శారీకి బాగుంటుందేమో అనేసి చూస్తున్నాను, బట్ కానీ శారీ చూడటానికి చాలా బాగుందని ఒకసారి ట్రయల్ వేస్తున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి 2000 అనమాట. చెప్పాను కదా 5000కి 2 చీరలు అనేసి 5000కి హాఫ్ ప్రైస్ పడుతుంది అనమాట. ఇది బిగ్ బార్డర్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ లంగావోణికి తీసుకునే ప్లాన్ అయితే కనుక పెద్ద బార్డర్ ఉండేలాగా చూసుకుంటే కనుక మంచి లుక్ వస్తుంది, లంగావోణి బాగా కుదురుతుంది. మనం నచ్చిన పట్టు శారీ తీసుకుని మనం నచ్చినట్టు మనం కుట్టించుకొని మన చేతులతో మనం కుట్టించుకుని స్వయంగా మనం డిజైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. మంచిగా మనకి నచ్చిన ఉన్న కలర్సే కాకుండా కలర్ ఆప్షన్ ఎక్కువ ఉంటుంది, మంచిగా తీసుకోవచ్చు అనమాట. ఈ శారీ అయితే 2600 అలా పడుతుంది అనమాట. ఫస్ట్ ఇలాంటి చీరలు తీసుకునేటప్పుడు ఒక ఐడియాతో రావాలండి. ఖచ్చితంగా క్లారిటీగా క్లియర్గా రావాలి. మనం ఏది కావాలి అన్నది క్లారిటీగా క్లియర్గా ఇంటి దగ్గరే ఉండాలి. లేదంటే వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. మనం వాళ్ళకి చెప్తే మనకి ఇలా ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ కావాలి లైట్ వెయిట్లో అని మనం క్లియర్గా చెప్పగలిగితే వాళ్ళు మంచి శారీస్ తీసి మనకి ఇస్తారనమాట. సో వాళ్ళు హెల్ప్ చేస్తే మనం ఈజీ అయిపోతాం అన్నమాట. టక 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 షాపింగ్ చేసేయచ్చు. నేను ఎంతోసేపు ఉండను షాపింగ్కి వెళ్తాను, ఒక్క 20 మినిట్స్లో నా షాపింగ్ అంతా ఫినిష్ చేస్తాను. అస్సలు ల్యాగ్ ఉండదు. అసలు ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ షాప్కి వెళ్ళాను అనుకోండి, ఇంక అక్కడ ఎట్టి పరిస్థితుల్లో నచ్చినా నచ్చకపోయినా కొనేసుకుని బయటకు వచ్చేయాల్సిందే అనమాట. ఇంకా అలా అయిపోతుంది, ఈజీగా చేసేస్తాను షాపింగ్, పెద్ద లాగింగ్ ఉండదు నాకు. ఇలా బిగ్ బార్డర్లో వస్తుంది, రెడ్ కలర్ వస్తుంది, పైన ఒక చిన్న బార్డర్ వస్తుంది అనమాట. నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చిందనమాట దీనికి. చాలా బాగుంది, శారీగా కూడా బాగుంది ఇది.
సో ఇక్కడ ఇందాక మనం 50% ఆఫ్లో చూసాం కదా, ఇక్కడ ఆఫర్లో చూసాం కదా. ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. కొంచెం కాస్ట్లీ అంటే 1200, 1500 ఆ రేంజ్లో ఉంటాయన్నమాట. ఇక్కడేమో దీనికి సిల్క్ చున్నీలు వస్తాయన్నమాట. దీనికి మెటీరియల్ వచ్చేసి మనకు కొంచెం క్రేప్ అలా వస్తాయన్నమాట. కొంచెం క్రేప్, కాటన్ గ్రామ్ క్రేప్ అలా వస్తాయన్నమాట. ఇవి 1200 అలా పడతాయి అనమాట. కొంచెం కాస్ట్లీ సెక్షన్లో ఉంటాయన్నమాట ఇవి. మన ఇక్కడ కూడా చాలా కలెక్షన్ ఉంది, మెటీరియల్స్ కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మనకి శారీస్ వచ్చాయి కదా మధ్యన, ఏంటంటే ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా అనమాట. సాఫ్ట్ ఆర్గంజాలోనే కొంచెం చెమికి వర్క్ వచ్చిందనమాట. సాఫ్ట్గా కూడా ఉంది, అసలు గుచ్చుకునే లేదు అసలు.
ఈ మధ్య ఈ మోడల్ శారీస్ బయట ఎక్కడ చూడలేదు.
లేదు లేదు, రాలేదు. కొంపదీసి మనం తీసుకున్న తర్వాత వచ్చేది జిమ్మిచ్చు శారీస్ లాగా.
ఆ! ఇప్పుడు దానికి వాల్యూ లేకుండా పోయింది.
స్టార్టింగ్ స్టార్టింగ్ మీరే తీసుకున్నారండి.
మేము అవును, గుర్తుందా నీకు? పండగ తీసుకున్నాం కదా.
అదే కదా!
నేనే చూపించాను అందుకనే రాగానే బాగున్నారా అన్నాను.
అవునవును అవునవును గుర్తున్నావా?
బాగున్నారా అని అడిగా. నేను అనుకున్నా బాగానే గుర్తుంది ఈవిడకని.
ఓకే ఓకే.
హ్మ్.
ఇప్పుడు శారీ చూసాం కదా, ఇదేమో 3300 పడుతుంది అనమాట. ఇప్పుడు కట్టుకున్న గ్రీన్ ఇది రెండు సేమ్ సేమ్ కాస్ట్ అనమాట. 3300 పడుతుంది. చాలా సాఫ్ట్గా క్లాసీ లుక్ ఉందన్నమాట. చాలా లైట్ కలర్స్తో వచ్చాయన్నమాట. చాలా బాగుంది. ఇంకా వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట ఇంకా చాలా షైనింగ్గా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందన్నమాట. Cut work cum thread work వచ్చిందనమాట. ఇది చాలా బాగుంది శారీ అయితే. ఈ లైట్ కలర్స్ వచ్చి 3300 అనమాట. ఈ శారీస్ రెండు కూడా అదే రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇందులో అన్ని డిజైనర్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఫైనల్లీ శారీ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా లైట్ బ్లూ అనమాట. సో ఇంకా అయిపోయింది ఇంకా షాపింగ్. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్ని ఎంజాయ్ చేయడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అందరూ లైక్ చేసి కామెంట్ చేసి తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Take bye.